Welcome to E S V News.
Fan గుర్తుకి ఓటు వేయండి అమ్మా. జగనన్నకి గెలిపించాలి, నాకు గెలిపించాలి. నేను మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. సంక్షేమ పథకాలు వస్తా ఉన్నాయా? మీ పింఛన్ వస్తుంది, పింఛన్ వస్తుందా? ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయండి అమ్మా, తప్పకుండా. జగనన్నని గెలిపించాలి, నన్ను గెలిపించాలి.
నిన్నే హౌస్ సైట్ వచ్చింది, నిన్నే హౌస్ సైట్ వచ్చింది.
ఓ, నిన్న హౌస్ సైట్ వచ్చిందా? కంగ్రాచులేషన్స్.
ఏం హీరో ఈడ ఉండవా?
ఫ్యాన్ గుర్తుకి ఓటు వేయండి అమ్మా. కాలువలు, అదేమ్మా కాలువలు తప్పకుండా నేను గారితో మాట్లాడతాను.
నేతన్నేసం ఎన్నిసార్లు వచ్చామా?
ఇప్పుడు నేతన్న నేస్తం వస్తుందమ్మా. డ్రైనేజ్ డ్రైనేజ్ లేదు.
మూడు వేలు ఇస్తున్నారు జగన్.
మా ఇక్కడ చూ- ఇక్కడ చూడమా.
ఆరు వేలు.
గడప గడపగా ప్రచారం చేస్తున్నాను. ఈ రోజు వార్డ్ సిక్స్త్ వార్డ్ నుంచి మొదలు పెట్టడం జరిగింది. ఈ ఇక్కడ వచ్చినప్పుడు సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలతో ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా తప్పకుండా పరిష్కారం చూపిస్తాము. కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, రోడ్లు వేసినప్పుడు కొంచెం సిస్టమాటిక్ గా కల్వర్ట్స్ కానీ ఇవి వేసేసి ఉంటే అయిపోయి ఉండేది. బట్ కొన్ని కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం అనుకోండి, ఏదైనా అనండి, దానివల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. వాటిని తప్పకుండా పరిష్కరిస్తాము. బట్ ప్రజలు మటుకు చాలా చైతన్యవంతులు, చాలా హ్యాపీగా ఉన్నారు. మేము వెళ్ళే ముందరే ఫ్యాన్ గుర్తుకి ఓటు అని చెప్తే ఇమీడియట్ గా జగన్ అన్న అని అడుగుతున్నారు. జగన్కే మేము వేస్తాము, జగన్ అన్నకే మేము ఓటు వేస్తామని మమ్మల్ని చాలా ఎంకరేజ్ చేసి మమ్మల్ని చాలా ఉత్తేజపరుస్తున్నారు. సో మాకు చాలా మంచి కాన్ఫిడెన్స్ ఉంది. డెఫినెట్లీ నెక్స్ట్ గవర్నమెంట్ జగన్ అన్న గవర్నమెంట్ రాబోతుంది. Thank you.